అందరికీ నమస్కారం. సర్పంచ్, వార్డు మెంబర్ల ఎన్నికల కోసము చాలామంది చాలా రకాలుగా ఫోన్ చేస్తున్నారు. సోషల్ మీడియాలో కూడా అనేక రకరకాల పేపర్లు పెట్టాలి, అది పెట్టాలని చెప్పి చక్కర్లు కొడుతుంది. సర్పంచ్కి, వార్డు మెంబర్కి సంబంధించిన నామినేషన్ సంబంధించిన వివరాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముఖ్యంగా సర్పంచ్కి, వార్డు మెంబర్కి నామినేషన్ పత్రం ఒకే విధంగా ఉంటుంది. నామినేషన్ సంబంధించిన దానిలో మనకి నామినేషన్ మూడో నెంబర్ ఫామ్ అని ఉంటుంది. అదేవిధంగా మన ఆస్తులు, అప్పులు, తర్వాత మన నేర చరిత్ర, ఈ రకరకాల సంబంధించిన ఒకటి స్వీయ ధృవీకరణ పత్రం ఉంటుంది. మూడోది నేను ఎన్నికల ఎక్స్పెండిచర్ని, ఎన్నికల ఖర్చును నేను వివరిస్తానని చెప్పి ఒక డిక్లరేషన్ ఉంటుంది. ఈ మూడు కూడా మీరు ఎక్కడైతే నామినేషన్ వేద్దాం అనుకుంటున్నారో అక్కడనే ఆ నామినేషన్ పేపర్ని ఉచితంగా అక్కడ ఉన్న హెల్ప్ డెస్క్ కానీ రిటర్నింగ్ ఆఫీసర్ కానీ మీకు అందజేయడం జరుగుతుంది. ముఖ్యంగా దీని మీద చాలా రకాల అపోహలు ఉన్నాయి. దీనికి నామినేషన్ తీసుకున్నాం, ఫామ్ ఏం కావాలో దీనికంటే చాలామంది చాలా రకాలు చెప్తున్నారు. కానీ మనకి ఇరవై ఒక్క సంవత్సరాల వయసు ఉంటే సరిపోతుంది. అది కూడా మనకు మనం ఆధార్ కార్డు, అదేవిధంగా మన ఎలక్షన్ ఫోటో ఐడి కార్డు మనము దానిలో జిరాక్స్ పెడతాము. మన ఓటర్ సంబంధించిన జాబితాలో కూడా మన పేరు ఉంటుంది. ఇది కాకుండా మీరు ఎస్సీ, ఎస్టీ, బీసీ అంటే రిజర్వ్ కేటగిరీలో ఉంటే క్యాస్ట్ సర్టిఫికేట్ పెట్టుకోవచ్చు. లేదంటే దానిలో నామినేషన్ ఫారంలో డైరెక్ట్ డిప్యూటీ తహసీల్దార్తోని మీ యొక్క క్యాస్ట్ని కూడా మరి డిక్లేర్ చేసుకోవచ్చు. దీంతో పాటు బ్యాంక్ అకౌంట్, దీని మీద రకరకాల చర్చ జరుగుతుంది. బ్యాంక్ అకౌంట్ అంటే మీ దగ్గర ఉన్న సేవింగ్ బ్యాంక్ అకౌంట్ కాకుండా ప్రస్తుతము మీరు ఒక కొత్త అకౌంట్ ఓపెన్ చేయాలి. అది కోఆపరేటివ్ బ్యాంక్ అయినా సరే, తర్వాత ఏ బ్యాంక్ అయినప్పటికీ కూడా పోస్ట్ ఆఫీస్ అయినా సరిపోతుంది. కొత్త అకౌంట్ ఉండాలి. దీన్ని ఇమీడియట్గా నామినేషన్ వేయాలనుకున్న వాళ్ళు అది వార్డు మెంబర్కి, సర్పంచ్కి తీయాలి. అదేవిధంగా మరి సంతకం ఎక్కడ చేయాలా? సంతకాలు కూడా ప్రతి పార్ట్ వన్ నామినేషన్ పత్రంలో పార్ట్ వన్లో ప్రతిపాదకుని సంతకం ఉంటుంది, పార్ట్ టూలో అభ్యర్థి సంతకం ఉంటుంది, అదేవిధంగా పార్ట్ త్రీలో కూడా అభ్యర్థి సంతకం ఉంటుంది. కాబట్టి దీంతో పాటు మనం లోపలికి వెళ్ళిన తర్వాత సర్పంచ్ కానీ వార్డు మెంబరు డిపాజిట్ ఉంటుంది. దానికి సంబంధించిన అమౌంట్ రిటర్నింగ్ ఆఫీసర్ చెప్తారు, కట్టాలి. గ్రామ పంచాయతీ దగ్గర ఇంటి పన్ను సంబంధించిన ఏవైతే ఉన్నాయో నో డ్యూ సర్టిఫికేట్ ఒకటి తీసుకొని ఆ వివరాలు పొందుపరిస్తే సరిపోతుంది అని మీకు తెలియజేస్తూ, కొంతమంది అడుగుతున్నారు దీనికి డిగ్రీ సర్టిఫికేట్ ఉండాలా, టెన్త్ క్లాస్ పాస్ కావాలా, వార్డు మెంబర్ పోటీ చేయడానికి సర్పంచ్, ఇవన్నీ కూడా తప్పులు. సోషల్ మీడియాలో వచ్చినాయని నమ్మకుండా నేరుగా రిటర్నింగ్ అధికారి దగ్గరికి వెళ్ళి మీరు వారిని వివరాలు అడిగితే తప్పకుండా సరైన సమాచారం వస్తుందని చెప్పి తెలియజేస్తూ, మీకు ఇంకేమైనా ఫర్దర్గా సమాచారం కావాలంటే నా నెంబర్ కూడా మీరు కాంటాక్ట్ చేయొచ్చు, nine eight double six seven one triple five seven. మీ అందరికీ నమస్తే.